కాదు, కింద నేలంతా కూడా కంప్లీట్గా తడిచిపోయింది. మీరు చూస్తున్నారు కదా కింద నేలంతా. ఇదిగోండి టెంట్ పైన కండిషన్ చూడండి, మొత్తం టెంట్ మొత్తం తడిసిపోయింది, మొత్తం టెంట్ అంతా తడిచిపోయింది. ఒక్కసారి కార్ దగ్గరికి వెళ్ళి కార్ కండిషన్ చూపిస్తాను. కార్ మొత్తం ప్రజెంట్ kodaikanalలో ఉన్నాం. ఇప్పుడైతే కనుక ఇక్కడ స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత పిల్లల్ని వాళ్ళ మదర్స్ అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చి స్కూల్ దగ్గర నుంచి తీసుకెళ్తున్నారు. Present time ten to eight eight అవుతుంది. మీరు చూసే అన్నీ కూడా నిజమేనమాట. kodaikanalలో ఉదయం స్కూల్స్ లేట్గా పెడతారు, ఎందుకంటే మంచు వల్ల ఏరియా అంతా కప్ మంచుతో కప్పబడినట్టు ఉంటుంది కాబట్టి పొగ మంచుతో. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఎగ్ బోండా, ఇక్కడ చూసారు కదా వడ, మ్యాగీ కామన్, ఈ ఏరియాస్లో మ్యాగీ కామన్. క్యాంప్లోనైతే కింద చక్కగా ఇలాగ మేము మ్యాట్ అయితే వేసుకున్నాం. ఇది ఫుడ్, వాటర్ బాటిల్స్, తల కింద పెట్టుకోవడానికి దిండులు అన్నీ ఉన్నాయన్నమాట. క్యాంప్ అంతా ఎవ్రీథింగ్ బాగుంది. ఇదిగో కార్ అయితే ఎదురుంది. కానీ ఈ సౌత్ ఇండియా ట్రిప్లో భాగంగా తినడానికి ఫుడ్ తీసుకున్నాం, కార్లో తినడానికి అయితే ఫుడ్ తీసుకున్నాం. ప్రజెంట్ అయితే లైట్గా వర్షం అయితే పడుతుంది. అసలు ఎటు చూసిన పొగ మంచి బీభత్సంగా భయానకంగా లిటరల్లీ మేము ఒక చిన్న ఫారెస్ట్లో ఉన్న ఒక్కసారి మన క్యాంప్ కండిషన్ చూడండి. నా వాయిస్ గారు అయితే లైట్ వేస్తుంటే ప్రజెంట్ అయితే ఇలా మాట్లాడుతున్నాం. చలి అయితే దారుణం అంటే దారుణం. మ్యా పొద్దు పొద్దున్నే చిలకదుంపలు లాంటి కార్న్, స్వీట్ కార్న్ అలా ఉన్నటువంటి ఒక ఫ్రీ ప్లేస్లో అయితే కనుక మేమైతే క్యాంప్ వేసుకున్నాం. లైక్ లోపల ఫుడ్, వాటర్ ఎవ్రీథింగ్ అయితే పెట్టుకున్నాం. లిటరల్లీ ఇంకా చూడండి ఈయన ఉన్నాడు కదా, ఒకసారి ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసి ఓపెన్ చేస్తా తల పట్టేసుకుంటున్నారన్నమాట. చలి ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము తెచ్చుకున్నటువంటి ఫుడ్ ఫ్రైడ్ రైస్ అదంతా స్నాక్స్ అనమాట. బయట కండిషన్ చూడండి ఒకసారి, క్యాంప్లోంచి బయట కండిషన్ ఇంకొంచెం షూ లేకుండా బయటికి వెళ్ళాలంటే కాళ్ళు వణుకుపోతున్నాయి. Hello everyone, welcome to our channel more from Madhu vlogs. ఇప్పుడైతే కనుక మనం పళని నుంచి kodaikanal అయితే వెళ్తున్నాం. kodaikanal వాతావరణం అయితే మీరు నమ్మరు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఒక కులు మనాలి అలా ఆ ఏరియాలకు వెళ్తే ఎలాంటి వేరియేషన్స్ అయితే చూస్తారు, ఎటువంటి వేరియేషన్స్ అన్నీ కూడా ఈ వీడియోలో నేను ఫుల్గా చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు మనకు ఉంటుంది అనుకుంటున్నాను. Let's go. Night time water fall చూస్తామని ఎప్పుడు అనుకోలేదు. మీకు కనపడుతుందా లేదో నాకు తెలియట్లేదు, కానీ వాటర్ ఫాల్ చూడండి. ఇప్పుడు మేమైతే ఎగ్జాక్ట్గా kodaikanalలో ఫుల్ హిల్ స్టేషన్ అనమాట. చూడండి ఎంత డౌన్ ఉందో, వెహికల్స్ ఎలా అవుతున్నాయో చూడండి. ఒక ఫుల్ హిల్ స్టేషన్లో ఉన్నాం kodaikanalలో. చలి అయితే కనుక చంపేస్తుంది, మంచు ఆల్రెడీ పడుతుంది అనమాట. ఇది వాటర్ ఫాల్ చూడండి ఎలా కనబడుతుందో బస్ లైటింగ్లో, వేరే లెవెల్. అసలు ఎక్స్పెక్టే చేయలేదు. బస్ చూడండి పైకి వెళ్తుంది. ప్రజెంట్ kodaikanalలో ఉన్నాం. ఇప్పుడైతే కనుక ఇక్కడ స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత ట్రాఫిక్ అయితే జామ్ అయింది.
స్కూల్ క్లోజ్ చేసినారు.
అదేలేండి, సారీ సార్, స్కూల్ క్లోజ్ చేశారు. చూపిస్తా చూడండి బుడ్డోళ్ళని. చూస్తున్నారు కదా, పిల్లల్ని వాళ్ళ మదర్స్ అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చి స్కూల్ దగ్గర నుంచి తీసుకెళ్తున్నారు. Present time ten to eight eight అవుతుంది. మీరు చూసే అన్నీ కూడా నిజమేనమాట. kodaikanalలో ఉదయం స్కూల్స్ లేట్గా పెడతారు, ఎందుకంటే మంచు వల్ల ఏరియా అంతా కప్ మంచుతో కప్పబడినట్టు ఉంటుంది కాబట్టి పొగ మంచుతో ఈవినింగ్ ఎయిట్ వరకు స్కూల్ అయితే రన్ అవుతుంది. సో అంటే క్వార్టర్ టు ఎయిట్కి వదులుతారు. వీళ్ళు ఇంటికి వెళ్ళేటప్పటికి ఎయిట్ ఎయిట్ థర్టీ కూడా అవుతుంది. చూడండి ఎంతమంది పిల్లలు వెళ్తున్నారు. ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్గా kodaikanalలో అయితే ఉన్నాం. మీకు ఇక్కడ బోర్డు ఒకటి కనబడుతుంది కదా, ఇదిగోండి kodaikanal.
ఇక్కడ జనాలు అందరూ టీ కాఫీలు తాగే బతుకుతారు, అన్నం ఏం తినరు.
అంటే మేము తినరు, కాఫీ కాదు టీ ఇక్కడ ఎక్కువ. సో రేపు మార్నింగ్ అయితే కనుక మీకు టీ తోటల్లో పడుకుని మార్నింగ్ అందులోంచి గుడ్ మార్నింగ్ చెప్పేద్దాం. ప్రజెంట్ అయితే kodaikanalలో ఉన్నాం. తీసుకు తినడానికి ఫుడ్ తీసుకున్నాం, కార్లో తినడానికి అయితే ఫుడ్ తీసుకున్నాం. ప్రజెంట్ అయితే లైట్గా వర్షం అయితే పడుతుంది చూడండి. బాబు ఏమో వెనకాల ఫోన్లో ఏదో లొకేషన్ చూస్తున్నాడు ఆయన. చలి, వర్షం, ఒక పక్కన వర్షం పడుతుంది చూడండి. కారు ఎలా తడిసిపోయిందో. ఆయన ఏమో వస్తున్నారు. వాన కాదు కరెంట్ శాఖ. నాకు ఎలా ఉందో చెప్పనా, మంచు తుఫాన్లా ఉంది ఇది.
బొడ్డ బొడ్డ చినుకులు వచ్చి బొల్లులాగా వచ్చేస్తున్నాయి.
ఇది వర్షం కాదు ఇది. ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఈరోజు అయితే ఇక్కడ. ట్రాఫిక్ ట్రాఫిక్ మాత్రం దారుణంగా ఉంది. ఎలా ఉంది సార్ మీకు, బాగుందా? డ్యాన్స్ చలి తొబ్బేస్తుంది ఇక్కడ. టీ షర్ట్లు వేసుకుని వస్తే బయట ఫ్రీజ్ అయిపోయేటట్టున్నాం ఎలాగే. kodaikanalలో ఫుడ్ తీసేసుకున్న తర్వాత మంచిగా క్యాంప్ వేసుకుని మంచిగా పడుకోవాలని చెప్పేది కనుక kodaikanal అవుట్కట్స్లో ఉన్నటువంటి టీ ఎస్టేట్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ ఏరియాలో ఎక్కువగా జంతువులు కూడా ఉంటాయంట, మాకు తెలియలేదు. యాక్చువల్గా ఇక్కడ మేము క్యాంప్ వేసుకునేటప్పటికి మా కండిషన్ చూడండి ఎలా ఉంది. యాక్చువల్గా ఇది ఒక టీ ఎస్టేట్కి వెళ్ళేటటువంటి దారి అనమాట. ఆల్రెడీ క్లోజ్ చేసేసి ఉంది ఎస్టేట్, ఎందుకో మనకు ఆ రీజన్స్ అయితే తెలియదు. కానీ ఒక పక్క భయంకరమైన వర్షం, మరొక పక్కనేమో ఈ ఎదురుగాలులు, దాంతోపాటు కళ్ళకి ముందు ఉన్న తప్ప ఇంక రెండు అడుగుల దూరంలో ఉన్నది కూడా ఏం కనపడట్లేదు. అంత దారుణంగా పొగమంచు కురుస్తుంది అనమాట. మీరు ఇలాంటి ఏరియాలకు వచ్చినప్పుడు సరదాగా క్యాంప్స్ కనుక తెచ్చుకుంటే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, వేరే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. kodaikanal వచ్చిన వాళ్ళు, ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్, మర్చిపోద్దు లైక్. చూస్తున్నారు కదా ఎంత పొగమంచు కురుస్తుంది అనేది, అసలు ఈ నైట్ ఎలా గడుస్తుంది అనేది కూడా తెలియట్లేదు. చాలా నిజంగా టార్చర్ కింద ఉంది బయటి అట్మాస్ఫియర్లో ఉండాలంటే. కనీసం మా టెంట్కి నాలుగు అడుగుల దూరంలో ఉన్నాను. ఇంత దూరం నుంచి కూడా టెంట్ ఎంత దారుణంగా ఉందో చూడండి, అసలు ఏం కనపడట్లేదు అనమాట. కార్లో ఉన్న బెడ్షీట్స్ అన్నీ తీసుకుని వెళ్ళి టెంట్లోకి వెళ్ళి నైట్ అయితే సేఫ్గా ఇక్కడ పడుకోవాలనుకున్నాం. అలాగే టెంట్ కింద మ్యాట్ ఒకటి, తర్వాత ఒక కవర్ ఒకటి కూడా వేసుకున్నాం అనమాట. సో బ్యాగ్లు, ల్యాప్టాప్స్ తీసుకుందామని అయితే కనుక కార్ దగ్గరికి అయితే వచ్చాను. సో ఇవన్నీ తీసుకెళ్ళి సేఫ్గా నైట్కి పడుకుని మార్నింగ్ అయితే కనుక మీకు మరో కొత్త kodaikanal అయితే మన వీడియోస్లో మీ అందరికీ చూపిస్తాను. మీకు వీడియోస్ చూపించడం కోసం మేము ఎంతో కష్టపడుతున్నాం. మీరు ఇచ్చే చిన్న లైక్, చిన్న కామెంట్ వల్ల మేము మరిన్ని వీడియోస్ మేము చూ నేను తీసి మీకు చూపించగలుగుతాను. సో ప్లీజ్ మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉంటుందని అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఇద్దరమే కాబట్టి కారులో ఉండేది, మొత్తం లగేజ్ అంతా బ్యాక్ సైడ్ డంప్ చేసేసుకుంటున్నాం, డిక్కీలో కూడా వేసుకోవట్లేదు అనమాట. సో మా లగేజ్ షర్ట్స్ కానీ, ప్యాంట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, షార్ట్స్ కానీ ఎవ్రీథింగ్ అంతా కూడా మేము మా బ్యాక్ సీట్ ఏరియాని అంతా వాడుకుంటున్నాం. చూసారు కదా అట్మాస్ఫియర్లో ఏ రకమైన చేంజ్ రావట్లేదు. మీ దగ్గర నుంచి అయితే కనుక సపోర్ట్ ఉంటే కనుక మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Please keep supporting me and our channel. Present condition అయితే ఇలా ఉంది. ఫైవ్ లీటర్స్ వాటర్ can అయితే పెట్టుకున్నాం. మేము తెచ్చుకున్నటువంటి ఫుడ్ ఫ్రైడ్ రైస్ అంత స్నాక్స్ అనమాట. బయట కండిషన్ చూడండి ఒకసారి, క్యాంప్లోంచి బయట కండిషన్ కొంచెం షూ లేకుండా బయటికి వెళ్ళాలంటే కాళ్ళు వణుకుపోతున్నాయి. ఏవేవో సౌండ్స్ వస్తున్నాయి బయట నుంచి. మా కార్ చూడండి కనబడుతుంది కదా మీకు, T S zero seven H L four seven eight four అంటే మీకు ఇప్పుడు కనబడుతుంది కదా. ఇప్పుడు ఈ పొగమంచు కనబడుతుందంటే మీరు అర్థం చేసుకుంటారనమాట ఎంత దారుణంగా kodaikanalలో ఎంత దారుణంగా పొగమంచు కురుస్తుందనేది మీరు చూడొచ్చు. అట్ the same time బయట కండిషన్ అయితే ఇది. సౌండ్స్ బయట నుంచి భీకరంగా దారుణమైన సౌండ్స్ అయితే వస్తున్నాయి, అసలు అర్థం కావట్లేదు. కానీ ప్రజెంట్ అయితే క్యాంప్లోనైతే కింద చక్కగా ఇలాగ మేము మ్యాట్ అయితే వేసుకున్నాం. ఇది ఫుడ్, వాటర్ బాటిల్స్, తల కింద పెట్టుకోవడానికి దిండులు అన్నీ ఉన్నాయన్నమాట. క్యాంప్ అంతా ఎవ్రీథింగ్ బాగుంది. ఇదిగో కార్ అయితే ఎదురుంది. కానీ ఈ సౌత్ ఇండియా ట్రిప్లో భాగంగా ఇప్పుడు మనం చివరికైతే వచ్చేసాం. సౌత్ ఇండియా ట్రిప్ చివరికైతే వచ్చేసాం. బయటకైతే కనుక నవీన్ అయితే వెళ్ళారు. సో ఎక్కడున్నాడో చూద్దాం ఒకసారి స్క్రీన్లో ఒకసారి. ఇది ఇక్కడ ఎవరో పర్సన్ ఉన్నారు చూడండి, లైట్ వేసుకుని పాట పాడడానికి వెళ్ళారు, వినిపించడానికి వెళ్ళారు తెలియదు కానీ చూడండి మంచి అయితే వేరే లెవెల్, వేరే లెవెల్. కానీ మీరు ఎప్పుడైనా సౌత్ ఇన్ ఇప్పుడు సారీ సౌత్ ఇండియా ట్రిప్లో కనుక తమిళనాడు ఇట్లా వస్తే కనుక ఫుడ్కి అయితే కొంచెం కష్టపడతారు, బాధపడతారు. సో ఫుడ్ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా వన్ స్టెప్ ముందుకు ఉండండి. ఎందుకంటే ఫుడ్ విషయంలో మీలాంటి వాళ్ళు ఎవరు కూడా బాధపడకూడదని, ఇబ్బంది పడకూడదని అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మేము తమిళనాడులో ఉన్నటువంటి వన్ ఆఫ్ the forest ఏరియాలో అయితే ఉన్నాం. ఇదిగో చూడండి, మనిషి అయితే వచ్చాడు, ఆది మానవుడు కాదు. కింద నేలంతా కూడా కంప్లీట్గా తడిచిపోయింది. మీరు చూస్తున్నారు కదా కింద నేలంతా. ఇదిగోండి టెంట్ పైన కండిషన్ చూడండి, మొత్తం టెంట్ మొత్తం తడిసిపోయింది, మొత్తం టెంట్ అంతా తడిచిపోయింది. ఒక్కసారి కార్ దగ్గరికి వెళ్ళి కార్ కండిషన్ చూపిస్తాను. కారు మొత్తం కారు మొత్తం వాటర్ పట్టేసింది అనమాట. మీకు కనబడుతుంది కదా. అసలు ఎటు చూసిన పొగ మంచి బీభత్సంగా భయానకంగా, లిటరల్లీ మేము ఒక చిన్న ఫారెస్ట్లో ఉన్న ఒక్కసారి మన క్యాంప్ కండిషన్ చూడండి. నా వాయిస్ నా వాయిస్ క్యాంప్లో ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందనేది మీకైతే తెలుస్తుంది. kodaikanal, ఊటీ, డార్జిలింగ్ లాంటి ఏరియాస్కి వచ్చినప్పుడు సీజన్ చూసుకొని రండి, ఫస్ట్ సీజన్ చూసుకొని రండి. అన్బిలీవబుల్. చలి అయితే చాలా దారుణంగా ఉంది. మీరు చూడొచ్చు, ఈ మొక్కల్ని నోటీస్ చేయొచ్చు, చాలా దారుణంగా చలి అయితే పెడుతుంది. చూసారా, నోట్లోంచి పొగలు వచ్చినట్టు అనిపిస్తుంది. మీరు నమ్మలేరు ఎంత చలి పెడుతుంది అనేది. ఇంతకు ముందే ఈ ఏరియాకి వచ్చే ముందు మీరు చూడొచ్చు, అదిగోండి వెహికల్ వెళ్తుంది ఒకటి, అదిగో వెహికల్ వెళ్తుంది ఒకటి. ఈ ఏరియాకి వచ్చే ముందు ఒక గొర్రె గేదె, అంటే అడవి గేదె కనిపించింది. చాలా చాలా బాగుంది క్యాంప్ అయితే. మంది అయితే ప్రజెంట్ అయితే ఇలా ఉంది క్యాంప్, ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది. ఫస్ట్ ఏమో పొగమంచు చంపేసింది, తర్వాత వర్షం, ఇప్పుడు వరకు వర్షం కురిసింది, మళ్ళీ మధ్యలో లైట్గా పొగమంచు కురుస్తుంది. చూసారు, ఈ రెడ్ కలర్ అంతా పొగమంచు. ఇది మా క్యాంపింగ్ ఏరియా. ఇదిదా మా కారు, I mean ఇదే మా కారు. ఇదంతా కూడా ఫారెస్ట్. ఇది ఫారెస్ట్ ల్యాండ్లోకి, అంటే ఒక సమ్ పర్సన్, అంటే మనకి kodaikanal ఈ ఫారెస్ట్ ఎవరిదో, ఈ ఫారెస్ట్లో ఈ ల్యాండ్ ఎవరిదో తెలియదు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఫ్రీ ప్లేస్లో అయితే కనుక మేమైతే క్యాంప్ వేసుకున్నాం. లైక్ లోపల ఫుడ్, వాటర్, ఎవ్రీథింగ్ అయితే పెట్టుకున్నాం.
లిటరల్లీ ఇంకో చూడండి, ఈయన ఉన్నాడు కదా, ఒకసారి ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసి ఓపెన్ చేస్తే తల పట్టేసుకుంటున్నారన్నమాట. చలి ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. లిటరల్లీ రేపు మార్నింగ్ మేము ఏ టైంకి లేస్తాం కూడా తెలియదు, ఇంత దారుణంగా వేస్తుంది. క్యాంపింగ్ టెంట్ వేసుకున్నా కూడా లోపల మేము పడుకుంటామో లేదో కూడా చెప్పలేము. ఫ్రంట్ క్యామ్ ఆన్ చేద్దాం, ఒక్కసారి ట్రై చేద్దాం ఒక్కసారి. సో మంచిగా ఉంది, రెండు మూడు సార్లు తొడవాలి. ఇంత దారుణంగా ఉంది. ఈ చుట్టుపక్కల చీకటి అయితే ఇప్పుడు ఇలా చూస్తే చీకటి ఇలా అయితే ఉంది. ఫ్రంట్ నుంచి నవీన్ గారు అయితే లైట్ వేస్తుంటే ప్రజెంట్ అయితే ఇలా మాట్లాడుతున్నాం. చలి అయితే దారుణం అంటే దారుణం, మ్యాడింగ్. వీడైతే కనుక మా మీద ఎలా దాడి చేద్దాం, చేతుల్లో ఉంటే లాక్కుందామని బయట కారిడోర్ తీసేటప్పుడు రెడీగా ఉందన్నమాట. ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి చూడండి, షూటింగ్, గన్ షూటింగ్ యాక్టివిటీస్. అలాగే ఇక్కడ దొరికేటటువంటి అన్ని రకాల ఫ్రూట్స్ అయితే ఇక్కడ తీసుకొచ్చి పెడుతున్నారు. ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్, ఇంకోసారి వాటర్ ఫాల్ చూపిస్తా చూడండి, వేరే లెవెల్లో అయితే ఉంది. మీరు kodaikanal వెళ్ళే దారిలో వెళ్ళేటప్పుడు మీకు వచ్చేటప్పుడు రెండు సార్లు కూడా మీకు వాటర్ ఫాల్ అయితే కనపడుతుంది. ఈ వీడియో స్టార్టింగ్లో మీరు చూసే ఉంటారు కదా, స్టార్టింగ్ టోల్ గేట్ తర్వాత నేను మీకు నైట్ టైం చూపించాను. అలాగే మళ్ళీ మేము kodaikanal నుంచి ప్రజెంట్ రిటర్న్ అంటే వేరే ఏరియాకి వెళ్తున్నాం. మళ్ళీ నేను మీకు మార్నింగ్ చూపించాలని చెప్పి డే టైం ఈ వాటర్ ఫాల్ ఎలా ఉంటుంది, ఇక్కడ క్రౌడ్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపించాలని చెప్పి మళ్ళీ ఒకసారి కార్ ఇక్కడ ఆపి నేను మళ్ళీ మీకు ఈ ఏరియా అంతా చూపిస్తున్నాను అనమాట. ఈ వాటర్ ఫాల్ దగ్గర చాలా మూవీ షూటింగ్స్ కూడా జరిగాయంట. ఏదో చిన్న షార్ట్ ఫిల్మ్ షూటింగ్ ఏదో జరుగుతుంది. సో మనకు తెలియని ఏరియా కాబట్టి మనకు అంత షార్ట్ ఫిల్మ్స్ అదంతా చూపించేంత ఇంట్రెస్ట్ లేదు. ఫస్ట్ అలాగే ఈ ఏరియా చూస్తే కనుక చాలా కూల్ క్లైమేట్ అనమాట. ఎంత కూల్ క్లైమేట్ ఉందంటే ఎవరైనా కూడా ఇలాంటి ఏరియాకి ఫిదా అయిపోతారు. క్రౌడ్ అయితే early morning present seven thirty, present time eight అయితే అవుతుంది. ఈ టైంకి క్రౌడ్ అయితే ఇలా ఉందన్నమాట. మన ఛానల్లో ఈ వీడియో తర్వాత మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి అన్నమాట. అసలు ఆ వీడియోలు ఎలా ఉంటాయి, ఎలా ఉండబోతున్నాయి, వివిధ రకాల కాఫీ ఎస్టేట్ల గురించి, అలాగే మీరు మీ రెగ్యులర్ లైఫ్లో కాఫీ పొడి వాడుతూ ఉంటారు కదా, అదే టీ తాగుతూ ఉంటారు కదండి, మీరు తక్కువ ధరకి టీని ఎలా కొనుక్కోవాలి, డైరెక్ట్గా మీరు వెండర్స్ని ఎలా అప్రోచ్ అవ్వాలనే దానికి నేను ప్రత్యేకంగా ఒక వీడియో కూడా చేస్తాను. ఇప్పుడు టిఫిన్స్ అయితే ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఎగ్ బోండా, ఇక్కడ చూసారు కదా వడ, మ్యాగీ కామన్ ఈ ఏరియాస్లో మ్యాగీ కామన్. పొద్దు పొద్దున్నే మిర్చి బజ్జీ అండ్ కార్న్ఫ్లోర్. పొద్దు పొద్దున్నే చిలకడ దుంపలు లాంటి కార్న్, స్వీట్ కార్న్, అలాగే పల్లి, దీన్ని మిక్స్ చేసేవడానికి ప్రిపేర్ చేసుకున్న ఐటమ్స్ ఇవే.